హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను ఈరోజు మీకు. దీనికోసం ముందుగా పొల్లు పొల్లుగా అన్నాన్ని వండేసి పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికోసం నేను ఒక పెద్ద సైజు మూడు టమాటాలు తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా మిక్సీ చేసేసుకోవాలి. కొత్తిమీరని ఇలా వాటర్లో కడిగేసి పెట్టేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కోసేసి పెట్టేసుకున్నాను. నేను ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయ ముక్కలు తీసేసుకున్నానండి. ఇప్పుడు ఒక పెద్ద బాణీ పెట్టేసి అందులో తగినంత ఆయిల్ వేసేసుకుందామండి. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ నెయ్యి వేసేసుకోండి. ఒక స్పూనున్నర పచ్చెనగపప్పు వేసేసుకోండి. ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు వేసేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. వీటన్నిటిని చక్కగా వేయించేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇలా కలుపుతూ చక్కగా మగ్గనివ్వండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. చూడండి, ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ వేసేసుకుందామండి. ఈ టమాటాలు పచ్చి కాబట్టి ఇందులో అంతా పచ్చి వాసన అంతా పోయే పోయేంత వరకు చక్కగా ఆయిల్లో ఈ టమాటా పేస్ట్ని ఫ్రై చేసుకోవాలండి. మొత్తం దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. పచ్చి వాసన అంతా పోయే వరకు చక్కగా వేగనివ్వండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి అన్నం రెడీగా ఉంటే ఎప్పుడైనా చేసేసుకొని తినేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టామంటే. చూడండి, చాలా వరకు దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, పావు స్పూను పసుపు, తగినంత కారం వేసేసుకోండి. మనం ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేయలేదు కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. కారం వేస్తేనే టమాటా రైస్ మంచి కలర్తో టేస్టీగా బాగుంటుందండి. చూడండి, వీటన్నిటిని ఇలా మొత్తం కలిపేసేయండి. చూడండి, టమాటాలో వాటర్ మొత్తం ఇనికిపోయిందండి, చక్కగా క్రీమ్ లాగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకోండి. వీటన్నిటిని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులో తగినంత రైస్ వేసేసుకొని చక్కగా కలిపేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ అయిపోయినట్టేనండి. ఇది మనం నైట్ మిగిలిపోయిన అన్నంతో ఉదయం పూట కూడా చేసేసుకోవచ్చండి టిఫిన్ లాగా. కొన్ని జీడిపప్పు పలుకులు వేసేసుకుంటున్నాము. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నామండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా టమాటా రైస్ రెడీ చేసి మీ పిల్లలకు పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసేయచ్చు. స్కూల్ నుంచి రాగానే కూడా మనకి మధ్యాహ్నం వండిన రైస్ ఉన్నా కూడా ఇలా చేసి పెట్టేయచ్చు. చూడండి, కొత్తిమీర వేసేసి ఇలా కలిపేసామంటే చూడండి ఎంత బాగా పొల్లు పొల్లుగా ఎంత బాగుందో, ఎంతో టేస్టీగా ఉండే మన టమాటా రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి అలా ఉంచేయండి. స్టవ్ కట్టేసుకోకుండా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేయండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం కలిపేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ అయిపోయినట్టేనండి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇంత ఈజీ ప్రాసెస్లో వంటలు చేసుకొని ఎంజాయ్ చేయండి.